అవసరం కొంచెమే అయినా ప్రయోజనం ఘనం. సూక్ష్మ పోషకాల గురించి అయితే ఇలాగే చెప్పుకోవాలని గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం. శరీరానికి సూక్ష్మ పోషకాలు ఎంత అవసరమో గత వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో సూక్ష్మ పోషకాల గురించి తెలుసుకుందాం. సూక్ష్మ పోషకాల్లో ముందుగా vitamin A గురించి తెలుసుకుందాం. చూపు, చర్మం, జిగురు పొరల దృఢత్వం, జన్యు వ్యక్తీకరణ, రోగనిరోధక పనితీరు, పునరుత్పత్తికి ఇది కీలకంగా పనిచేస్తుంది. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గాను పనిచేస్తుంది. ఇది లోపిస్తే ఏమవుతుంది? అలసటగా ఉండటం, రోగనిరోధక శక్తి క్షీణతకు దారితీస్తుంది. చర్మం, జుట్టు పొడిబారిపోవటం, మరీ లోపిస్తే కళ్ళు పొడిబారిపోవటం, రేచీకటి, కంటి పొర తడి ఆరిపోవటం, కార్నియాకు పుండు పట్టడం వంటివి తలెత్తుతాయి. vitamin A పాలకూర, బ్రోకలీ వంటి ముదురు ఆకుపచ్చ ఆకుకూరలు, క్యారెట్లు, చిలగడదుంపలు, గుమ్మడి, నారింజ, పసుపు రంగు కూరగాయల్లో ఉంటుంది. టమాటాలు, ఎర్ర క్యాప్సికం, తర్బూజా, మామిడి వంటి వాటిల్లో బీటా కెరోటిన్ రూపంలో ఉంటుంది. కాలేయం, చేప నూనెలు, పాలు, గుడ్ల వంటి వాటిల్లో రెటినోల్ రూపంలో లభిస్తుంది. ఇప్పుడు విటమిన్ సి గురించి తెలుసుకుందాం. గాయాలు నయం కావటానికి, ఇన్ఫెక్షన్ల నివారణకు, నియంత్రణకు, ఐరన్, కాల్షియం శోషణకు, కొలాజిన్ తయారీకి తోడ్పడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇది లోపిస్తే స్కర్వీ జబ్బు తలెత్తుతుంది. అలసటగా ఉండటం, బలహీనతగా అనిపించటం, చిగుళ్ల నుంచి రక్తస్రావం, కీళ్ల నొప్పులు, పుండ్లు నెమ్మదిగా మానటం, ఎముకల నొప్పి, చర్మం మీద ఎర్రటి దద్దుర్ల వంటి లక్షణాలు కనిపిస్తాయి. విటమిన్ సి నారింజ, బత్తాయి, నిమ్మకాయ, పంపర పనస వంటి పుల్లటి పండ్లలో దండిగా ఉంటుంది. స్ట్రాబెర్రీ, కివ్వి, బొప్పాయి, టొమాటో, బ్రోకలీ, క్యాప్సికం ఆకుకూరల్లోనూ పుష్కలంగా లభిస్తుంది.